ఇప్పుడు మీకు వరదలు వచ్చాయి కదా, ఆ టైంలో నువ్వు ఎలా ఫీల్ అయ్యావు?
చల్లగా నీళ్ళున్నాయి, పైగా చాలా లోతు, అందుకే బాధగా అనిపించింది.
భయం వేయలేదా?
ఎక్కడికి వెళ్ళాలని భయం కూడా అనిపించింది.
భయం వేయలేదా? మీ మమ్మీ ఏం చెప్పారు ఆ టైంలో?
మా మమ్మీ కూడా నువ్వు భయపడకు అన్నారు.
ఆ టైంలో మరి వరదలు ఎక్కువైపోయాయి కదా, మీ ఇల్లు ఎంతవరకు మునిగిపోయింది?
మా ఇల్లు సగానికి మునిగిపోయింది.
అందులో నువ్వు మునిగిపోతావా?
నాకు చెస్ట్ దాకా వస్తాయి.
అవునా? మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళారు ఇంట్లో?
మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతుంటే అప్పుడు మేము కొట్టుకుపోతుంటే నేను మా తమ్ముడు కొట్టుకెళ్ళిపోతుంటే మా నాన్న పట్టుకున్నాడు. అప్పుడు కొంతమంది అంకుల్స్ వచ్చి మమ్మల్ని కాపాడారు.
అవునా? అంకుల్స్ తెలుసా నువ్వు? వాళ్ళకి thanks చెప్పావా? చెప్పావా? మరి ఆ టూ త్రీ డేస్ ఎక్కడున్నారు మరి మీ ఇంట్లో లేకుండా?
మేము అక్కడి నుంచి వెళ్తుంటే రా రాజునగర్కి వెళ్ళాం. అప్పుడు అక్కడ లోతు ఎక్కువైందని ఒక బిల్డింగ్లోకి వెళ్ళాం. అప్పుడు వాళ్ళు మమ్మల్ని ఏమీ తిట్టలేదు, మాకు అన్నం పెట్టారు, పడుకోవడానికి ప్లేస్ ఇచ్చారు. ఆ తర్వాత మేము వెళ్ళిపోయేటప్పుడు కూడా మమ్మల్ని మధ్యాహ్నం అన్నం తినేసి వెళ్ళిపోండి అని చెప్పారు. మా నాన్న వద్దని వెళ్ళాం.
ఓ
ఆ తర్వాత భవానీ బార్ దాటేసి మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం.
ఓ వెరీ గుడ్. అంటే వాళ్ళు అప్పుడు మిమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు, ఓకేనా? అంటే నువ్వు ఎప్పుడైనా ఎవరికైనా అవసరం వస్తే హెల్ప్ చేస్తావా మరి? చేస్తావా?
చేస్తా.
ఇంకా ఏమనిపించింది మీరు? మీ ఇంట్లో అన్ని సామాన్లు తినడానికి ఉండడానికి అన్నీ పోయి ఉంటాయి కదా, మరి మీ ఇంట్లో అప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరిచ్చారు? అంటే మీ ఇంట్లో తినడానికి ఉండే బియ్యం అన్నీ తడిచిపోయి ఉంటాయి కదా,
అది రేషన్ వ్యాన్స్లో తీసుకున్నాం.
మళ్ళీ రేషన్ ఫ్యాన్స్ గవర్నమెంట్ ఇచ్చిన వాటిలో మీరు రీకలెక్ట్ చేసుకున్నారు, అవునా? Okay, thank you, thank you so much ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. మనం ఎప్పుడైనా ఉన్న స్థాయికి మంచికి వెళ్ళాలంటే మనకున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటి? చదువుకోవడం, ఓకేనా? మనం ఈ స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళాలంటే మన దగ్గర ఉన్న ఒకే ఒక ఆప్షన్ ఏంటండి? చదువుకోవడం. మనం ఎంత బాగా చదువుకుంటే అంత స్థాయికి వెళ్తాం, అంతమందికి హెల్ప్ చేయగలుగుతాం. సో మనం మామూలుగా చదువుకోకుండా మనం నార్మల్గా మనం ఎంత హెల్ప్ చేయాలనుకున్నా చేయలేం. అదే నువ్వు ఒక ఐఏఎస్ లేదంటే ఐపీఎస్ లేదంటే ఒక మంచి పోలీస్ డిపార్ట్మెంట్ లేదంటే ఎంఆర్ఓ నువ్వు అయ్యావు అనుకో, ఎంతమందికి హెల్ప్ చేయొచ్చు? చాలా మందికి హెల్ప్ చేయొచ్చు, అవునా? సో కాబట్టి మా నుండి మేము చెప్పేది ఏంటంటే Arka foundation నుంచి పిల్లలందరూ బాగా చదువుకోవాలి. సో నా మా ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ ఇస్తాము. ఒకవేళ మీకు ఎప్పుడైనా మీరు బాగా చదువుకుందాం అనుకున్నారు, మీ ఇంట్లో చదివించలేకపోతున్నారు అని చెప్పేసి మాకు చెప్తే మేము మీకు ఏదో విధంగా మేము హెల్ప్ చేయడానికి మేము మీకు సహకరిస్తాం, ఓకేనా? Thank you. చదువుకుంటారు మరి బాగా. మీకు ఏ హెల్ప్ కావాలన్నా సరే మేము ఇక్కడ ఒక నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి మీరు చేయండి. అంటే మీ ఇంట్లో మేము చదువుకు చదువుకోవాలనుకుంటే మాకు దొరక అవకాశం దొరకట్లేదు, మేము ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నాం, మాకు అవకాశం లేదు అని మీకు అనిపించింది అనుకో, మాకు చెప్తే మాకున్న ఆ, శక్తి కొలది మేము ఏదో ఒక మీకు హెల్ప్ చేస్తాం. ఓకేనా? Thank you.